ఇవన్నీ ఉతికి ఆరేయాలి పనిమేష రాలేదమ్మా అది నా తప్పు కాదు ఈ బట్టలు ఉతికి ఆరాయాల్సిందే అది మీరు చేస్తారో పనిమేషే చేస్తుందో నాకు తెలియదు అప్పుడే వచ్చేసా పని ఏమిటి పాపం మార్కెటింగ్ ఏం పాపం నీకు అదే కష్టాలా అమ్మా ఈసారి నువ్వేమి ప్రశ్నించకుండా నేను ఇచ్చింది తీసుకోవాలి ఏమిటి యాభై నాది యాభై ఏం లేదమ్మా గీత చీర కావాలండి కంచో కాళహస్తో కంచి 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 పడి చీర డ్రెస్సింగ్ టేబుల్ కావాలన్నా మన ఇంటో రా డ్రెస్సింగ్ టేబుల్ లేదు కదా పర్వాలేదు టిఫిన్ చేతురు కానీ నాకు వసంతవరకు వెయిట్ చేస్తుందమ్మా వస్తానా గీత నేను సినిమాకి వెళ్ళాలనుకున్నా ఫస్ట్ షోకి టైం ఉంది వస్తానమ్మా కూర్చో ఈ నెలలో అమృతాంజనానికి అమృతాంజం ఎంతకండి కొంచెం నొప్పి మరి నాతో ముందు మీరు సరిగా పడుకోండి పడతాను కంగారు పడకో వయసు అవటంలా కొంచెం నొప్పిగా ఉంది ఇంత కంగారు జను ఆ దేవుడు మళ్ళీ జన్మంటూ శాంక్షన్ చేస్తే మళ్ళీ నిరుద్యోగంతో నా జీవితం ప్రారంభం కావాలనుకో ఎందుకండి ఎందుకే అంట ఆ ఉద్యోగ అన్వేషణలో మళ్ళీ నిన్ను కలుసుకోవాలి ఆ పార్క్ బెంచి మీద బఠానీలు తింటూ మన ప్రేమ కళాపాలు సాగించాలి పెళ్లి చేసుకోవాలి బిడ్డలను కరాలి గడిచిన జీవితం తలుచుకుంటేనే ఎంతో మాత్రం కాదు గడిచిన జీవితం అంటున్నారు గడుస్తున్న జీవితం మొత్తం ముట్టిందా అదే అప్పుడేనా ఇంకా టైం ఉంది ఎప్పుడు మర్చిపోతాను ఆఫీస్ లో కొంచెం లోన్ అప్లై చేయండి లోన్ అంటుకోవాలి నేను తలుచుకుంటే జరగంది లేదు మీరు అలా చూస్తూ ఉండండి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పిలిపిస్తాం రెండు భాషల హీరో వస్తారు ఇరవై మంది పత్రికా విలేసాం రెండు గంటల సేపు డాన్స్ ప్రోగ్రామ్ ఎల్లారేసరికి మీ ఫోటోని దేశమంతా చూడాల్సిందే మీ గురించి అద్భుతంగా అద్భుతంగా చెప్పుకోవాల్సిందే రాజా చూడండి ఏంటంటారు మా శిష్యురాల ఫోటోతో పాటు అదే పేపర్లో ఓ మూల ఈ గురువు గారు ఫోటో కూడా వేయించండి మరో మూల నా తపలా ఫోటో కూడా వేయించండి ఎంత మాట వేయించినట్టండి ఇంత అద్భుతమైన శిష్యురాళ్ళు తయారు చేసినందుకు మీతో ప్రత్యేకంగా ఒక ఇంటర్వ్యూ చేయించి మీ ఫోటో ప్రేమ కట్టించి మరి అందరికీ పంచి ఏమంటారు చూడండి చిన్న సవరణ నా ఫోటో మటుకు గోల్డ్ ప్రేమ చేయించండి మన జన్మ అయితే ఒక విషయం డబ్బు మాత్రం బాగా ఖర్చు అవుతుంది ఎంత ఖర్చు అయినా పర్వాలేదండి ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు కదండి అయితే ఆశ ఎందుకు మీ ఆయనతో మాట్లాడి డబ్బు చేసుకోండి నేను పని మొదలు చేస్తాను వస్తాను చాలా పని ఉన్నాయి మామూగారు మీరు రమణమూర్తి గారు నమస్కారం అరంగేట్రం బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తారట బ్రహ్మాండంగా ఏర్పాటు చేసేది సదర్ రమణమూర్తి గారు కాదమ్మా డబ్బు డబ్బు ఉంటే నాలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వస్తారు నాలుగు భాషల కథానాయకులు వస్తారు నలభై పత్రికల్లో నీ పుటో ముఖ చిత్రంగా కూడా వేస్తారు కాకపోతే వాటి కింద ఫలానా వ్యక్తి భార్య ఫలానా వ్యక్తి కోడలు ఫలానా స్టేజ్ మీద కాదికి గడ్జి గట్టి ఆడి నిర్మాతం రాస్తారు పెరుగుతాయి నీ పరువు పరువు ప్రతిష్టలు బాగా పెరుగుతాయి కాకపోతే మా పరువు మా కుటుంబం పరిస్థితే నేను బాగుపడ్డా నాకు పేరు ప్రతిష్టలు రావడం మీకు ఇష్టం లేదా ప్రతిష్టలతో మా పేరు ప్రతిష్టలు కూడా ముడిపడి ఉన్నాయని పవిత్రమైన కళను ప్రదర్శించడం పరువు తక్కువ పని కాదండి పవిత్రమైన కుటుంబాన్ని రచ్చకెట్టడం పరువు గల పనే నటరాజా సమయానికి పత్తగారు రాని వచ్చారు అన్ని పనులు వారే చూసుకుంటారు కదా మీరు నోరు మూసుకుని సెలవు తీసుకోండి ముందు జరగవలసిన పనులు చూడండి మీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అన్యోన్యంగా దాంపత్యం కూడా చేస్తున్నారు ఓకే నృత్యం అంటే ఇష్టం అది ఓకే కానీ ఈనాడు పది మందిలో కాలికి గజ్జె గట్టి పేరు సంపాదించుకోవాలనుకోటం చూడు అదొకటే ఓకే కాదు ఓకే అవును నువ్వు డాన్స్ నాన్నగారికి ఇష్టం లేదు గీత ఇప్పుడు ఇష్టం లేకపోయినా తర్వాత కోడలు చూసి గర్వపడతారు సంతోష పెట్టడం నాకు ఇష్టమేనుకో కానీ ఈ డొంక తిరుగుడంతా ఎందుకండి అసలు నేను డ్రెస్ చేయడం మీకే ఇష్టం లేదని చెప్పకూడదు అది కాదు కింద డ్రెస్లకని నగలకని అదని ఇదని ఇప్పటికే చాలా ఖర్చు అయింది ఇంకా డబ్బు కావాలంటే ఎంతండి నేను అడిగింది మూడు వేలే కదా